నమస్తే, welcome to Anna NTR channel. Andhra Pradesh రాజకీయాల్లో ప్రసిద్ధిగాంచిన నేత, 4 దశాబ్దాల రాజకీయ అనుభవం, అన్న ఎన్.టి.ఆర్ గారికి ముఖ్య అనుచరుడు, రాజమండ్రి నుంచి అనేక సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి వ్యక్తి ఆయనే Gorantla Butchaiah Chowdary గారు. ఆయన ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. ఆయన సుదీర్ఘ రాజకీయ అనుభవం గురించి, అలాగే అన్న ఎన్.టి.ఆర్ గారితో ఎన్నుకున్నటువంటి అనుభవం గురించి, అలాగే గత రాజకీయాలు ఇప్పుడున్నటువంటి రాజకీయాల మధ్య తేడా గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మ గోవర్ధని.
సార్ ఎలా ఉన్నారు సార్?
బాగున్నా అమ్మా, ఫైన్.
సార్, టీడీపీ పార్టీలో సీనియర్ నాయకుడు అనగానే ముందుగా వినిపించే పేరు మీదే. సో 4 దశాబ్దాల కాలంగా మీరు ఆ పార్టీకి సేవలు అందిస్తూ ఉన్నారు. 83లో పార్టీ స్థాపించినప్పుడు మీకు రాజకీయాల్లోకి రావాలన్న ప్రేరణ ఎలా కలిగింది? అలాగే ఎన్.టి.ఆర్ గారితో మీకున్నటువంటి అనుబంధం ఏ విధంగా ఉండేది?
ముందుగా మేము రామారావు గారి అభిమానులు, నటుడిగా ఆయన అభిమానించేవాళ్ళం. మా ఫ్యాన్స్ తరఫున అందరూ, మా బ్రదరు అందరూ కూడా వర్క్ చేసేవాళ్ళు. అప్పుడు రమేష్ రెడ్డి గారు కానీ రాజేశ్వరరావు గారు అంతా గ్రూప్గా వర్క్ చేసేవాళ్ళం. నేను వ్యాపారంలో ఉన్నాను, మా తమ్ముడు యాక్టివ్గా ఉన్నాడు. మా తమ్ముడు రాజేంద్ర ప్రసాద్ మొదట రామారావు గారిని కలిసి రామారావు గారు పార్టీ ప్రారంభిస్తున్నారని రాజమండ్రిలో తొలి మీటింగ్ ఆయన పెట్టాడు. ఇంకా అనౌన్స్ చేయడానికి 4 రోజుల ముందే రాజమండ్రిలో ఆయన పెట్టి రామారావు గారు రాజకీయాల్లోకి వస్తున్నారని చెప్పిన వ్యక్తి మా తమ్ముడు రాజేంద్ర ప్రసాద్. తర్వాత నేను రామారావు గారు పిలిపించారు. తర్వాత 82లో నన్ను నెహ్రూ గారిని పంపించి నన్ను పిలిపించిన తర్వాత నాకు 2 జిల్లాల, గోదావరి జిల్లాల బాధ్యత కన్వీనర్గా బాధ్యత అప్పచెప్పారు. అక్కడ నువ్వు నాకు వేరే వైన్ స్టేట్ అవన్నీ ఉన్నాయి కదా అని అంటే పర్వాలేదు వదిలేసుకొని ఎవరొకరు చూస్తారులే వచ్చేయమని చెప్తే అప్పుడు 2 జిల్లాల కన్వీనర్గా పనిచేశాను 82లో. ఆయన టూర్ ప్రోగ్రామ్ అంతా కూడా మేమే కండక్ట్ చేసాం 2 జిల్లాలు కూడా. అలాగే అభ్యర్థుల నియామకం అప్పుడు కూడా ఆయన మా మీద నమ్మకం ఉంచి మేము ఎక్కడెక్కడ వివిధ సామాజిక వర్గాలను బ్యాలెన్స్ చేసుకుంటూ వాళ్ళందరినీ సమీకరించుకుంటూ చాలా సీనియర్ లీడర్లందరూ పార్టీలోకి తెచ్చాం ఆ రోజున. తెలుగుదేశంలో పెద్ద పెద్ద సీనియర్లంతా ఆ రోజుల్లో నేనే పికప్ చేసుకొని వచ్చిన వాడిని.
కానీ మీరన్నట్టు ఇప్పుడు అందరూ సీనియర్లు అయ్యారు సార్, కానీ పార్టీ స్థాపించినప్పుడు మీరందరూ కూడా యూత్. సో మీరు అప్పుడప్పుడే కొత్త యువతను రాజకీయాల్లోకి ఎన్.టి.ఆర్ గారు ప్రోత్సహించారు అంటారు. సో ఆయన కొత్తగా పార్టీ పెట్టారు, మీరు కూడా అప్పుడే రాజకీయాల్లోకి వెళుతున్నారు. సో రాజకీయాల్లో మనం ఎంటర్ అవ్వాలి అనుకున్నప్పుడు అప్పటి వరకు పటిష్టంగా ఉన్న పార్టీ వైపే మొగ్గు చూపుతూ ఉంటారు అందరూ. కానీ మీకు ఎలాంటి ఆ పార్టీలోకి వెళ్ళాలి అన్న ఇంట్రెస్ట్, నమ్మకం ఏ విధంగా వచ్చిందంట?
మా కుటుంబం కమ్యూనిస్ట్ కుటుంబం, చిన్నప్పటి నుంచి కూడా కమ్యూనిస్ట్ కుటుంబం. మేము కూడా కమ్యూనిస్ట్ భావజాలతో వచ్చాం, కమ్యూనిస్ట్ పార్టీ అనుబంధంగా పనిచేసాం. రామారావు గారు పార్టీ ప్రారంభించేదానికి ముందే కమ్యూనిస్టు ఉద్యమాల్లో ఉన్నవాళ్ళం కనుక కొంత నాలెడ్జి, సామాజిక శృత ఉండేవాళ్ళం. 82లో రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత ఆ రోజు ఉన్న పరిస్థితి ఏంటంటే అన్ని పార్టీలు వీక్ అయిపోయి కాంగ్రెస్ ఏకఛత్రాధిపత్యం దేశవ్యాప్తంగా కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఏకఛత్రాధిపత్యంగా ఉండి రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేస్తున్న పరిస్థితి, కాట్లాట్లే కానీ అభివృద్ధి గురించి పట్టించుకునే పరిస్థితి, రాష్ట్రం చిన్నాభిన్నం అవుతున్న పరిస్థితి, దేశ రాజకీయాల్లో కూడా అభద్రతా భావంతో ఉన్న పరిస్థితి ఉన్నది. ఆ రోజుల్లో తెలుగు భాషకి గౌరవం లేదు, తెలుగు జాతికి గౌరవం లేని పరిస్థితి చూస్తూ ఉన్నాం.
అవమానాలు, ఆ రోజు కాంగ్రెస్ ముఖ్యమంత్రులను కూడా అవమానించిన పరిస్థితుల్లో రామారావు గారు పార్టీ పెట్టారు. పార్టీ పెట్టినప్పుడు తెలుగు జాతి కోసం, తెలుగు భాష కోసం, తెలుగు సంస్కృతి వైభవం కోసం నేను పెడుతున్నానని చెప్పిన వ్యక్తి రామారావు గారు. ఏదో రాజకీయాల్లో రాకముందు ఒక నటుడిగా ఒక చరిత్ర సృష్టించారు. ప్రపంచ చరిత్రలో, చలనచిత్ర చరిత్రలో ఆయన మించిన నటుడు లేరు. ఆయన ఒక ప్రాంతీయ భాష నాయకుడిగా ఉన్నారే కానీ, హీరోగా ఉన్నారు కానీ, అదే అయ్యో హాలీవుడ్ స్థాయిలో అయితే ఎన్నో ఆస్కార్ అవార్డులు వచ్చిండే. నేను ఎప్పుడూ చెబుతూ ఉంటాను, ఒక నటుడుగా అనేక పాత్రలు, ఒక నటుడుగా, దర్శకుడిగా, నిర్మాతగా, స్క్రిప్ట్ రైటర్గా అనేక రంగాల్లో ప్రభావితమైన వ్యక్తి. సామాజిక సోగలిగిన సినిమాలు తీశారు. ఆయన తీసినవన్నీ కూడా పిచ్చిపొల్లయ్య కానీ, తోడు దొంగలు కానీ, వరకట్నం లాంటి సినిమాలు, ఇలాంటి మంచి ఉదాత్తమైన సినిమాలన్నీ తీసిన వ్యక్తి ఆయన. ఒక దానబేర సూరకం లాంటి సినిమా తీయటం చిన్న చిన్న విషయం కాదు.
సో మీరు అంటున్నట్టు ఆయనకు సినిమాల్లో అనుభవం ఉంది, రాజకీయాల్లోకి ఆయన అప్పుడే రావటం జరిగింది. ఇప్పుడు చూస్తే పార్టీలకి స్ట్రాటజిస్టులు ఉంటూ ఉంటారు, వాళ్ళ సజెషన్స్ ఇస్తూ ఉంటారు. కానీ అప్పట్లో ఇలాంటి పరిస్థితి ఉండేది కాదు. సో అంటే ఎమ్మెల్యేలుగా మీరు గెలిచారు, అలాగే మీకు ఆయన ఇచ్చే సలహాలు, సూచనలు, ట్రైనింగ్ ఏ విధంగా ఉండేవి?
ఆయన నటుడిగా ఉన్నత స్థానంలో ఉన్నప్పుడే ఆయన వచ్చారు. సూపర్ డూపర్ హిట్స్ వచ్చినాయి అంతకుముందు, వరుస పెట్టి సూపర్ 100 రోజులు, 200 రోజులు, 300 రోజులు ఆడుతున్న సినిమాల సందర్భంగానే ఆయన బయటకు వచ్చారు. ఉన్నత స్థానంలో ఉన్నప్పుడే రాజీనామా, చిత్రాలు మానేసి తెలుగుదేశం పార్టీని ప్రారంభించారు. ప్రారంభించి అందరూ అనుకున్నారు నటుడు ఆయనకు అంత అవకాశాలు ఉండవు కదా, అవకాశం ఈ నటుడు ఏంటి, రంగులు వేసుకునే ఆయనకి రాజకీయాలు ఏంటన్న కామెంట్లు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అయినా కూడా ఆయన ఒకటి ఓల్డ్ బిఏ, భాష మీద పట్టుతుంది, తెలుగు మీద, ఇంగ్లీష్ మీద, తమిళం మీద, ఇంగ్లీష్ మీద కూడా గట్టి పట్టు ఉన్న నాయకుడు, చరిత్ర మీద అవగాహన ఉన్న వ్యక్తి, మంచి వాగ్దాటి ఉన్న మనిషి. అలాంటి వ్యక్తి పార్టీ ప్రారంభించిన తర్వాత అత్యంత కఠినమైన పరిస్థితుల్లో ఆయన ప్రచారం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా రాత్రి ఎండల్లో, వానల్లో, తుఫానుల్లో లెక్క చేయకుండా ఆనాడు చాలా ఒక ఓల్డ్ చావర్లెట్ బండి, పాత బండి, ఆ పాత బండి మీద 4 గొట్టాలు, ఇప్పుడంటే మైకులు, డిజిటల్ టెక్నాలజీ అది వచ్చింది, ఆ రోజుల్లో ఏమీ లేవు. 4 గొట్టాలు పెట్టుకొని మైకులు పెట్టుకొని ప్రచారం చేస్తే తండోపతండాలుగా జనాలు వచ్చారు. ఆ రోజునే మేము అనుకున్నాం, కొత్తగా నవతరం రావాలి, రాజకీయాల్లోకి ఒక తరం పోయి నవతరం రావాలి, చదువుకున్న వాళ్ళు, బాగా అవగాహన ఉన్నవాళ్ళు, సామాజిక ఈక్వేషన్లను బ్యాలెన్స్ చేసుకుంటూ సెలక్షన్ తీసుకునే పరిస్థితికి వచ్చాం. దానివల్ల బాగా పోస్ట్ గ్రాడ్యుయేట్స్, గ్రాడ్యుయేట్స్, డాక్టర్స్, ఇంజనీర్లు, చార్టర్డ్ అకౌంటెంట్లు అలాంటి వాళ్ళంతా వచ్చారు రాజకీయాల్లోకి. బాగా యువకులు, వయసులో కూడా మధ్యతరగతి 30-40 ఏళ్ళ మధ్యలో ఉన్న వాళ్ళు ఎక్కువ మంది రావడంలో, సామాజిక సెలెక్ట్ చేయడంలో పార్టీ విజయ దుందుబి మోగించింది. ఆ రోజున కమ్యూనిస్టులతోటి ఇతర పార్టీలతోటి సఖ్యత లేకపోయినా ఆయన ఏకంగా పోటీ చేసినా కూడా మొదటిసారిగానే ముఖ్యమంత్రిగా 9 నెలల్లోనే ముఖ్యమంత్రి అయిన రాజకీయ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన వ్యక్తి రామారావు గారు.
కానీ అలాంటిది అంటే పార్టీ పెట్టిన తర్వాత ఒక సంవత్సరం లోపే మీరు రాజకీయ సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. సో దాన్ని మీరు ఎలా ఫేస్ చేయగలిగారు? దాన్ని దాటుకొని ఎలా ముందుకు రాగలిగారు?
మేము ముందే ఊహించాం, నాదెండ్ల భాస్కరరావు లాంటి వ్యక్తి కాంగ్రెస్లో నుంచి వచ్చారు, ఆ వాసన పోదు ఆయనకి, ఆ వాసన గ్రూపు రాజకీయాలు అవన్నీ పోవు. ఆయన పార్టీని కబళించాలన్న ఆలోచనతో ఉంటాడు. రామారావు గారికి పెద్ద రాజకీయాలు తెలియదు కదా, మన ఇష్టం వచ్చినట్టు చేయాలనుకున్నాడు, సాగల, పార్టీలో సాగల. కానీ రామారావు గారు అనారోగ్యం చేసింది. భార్య మరణం తర్వాత కూడా ఆయనకి కొన్ని ఇబ్బందులు వచ్చాయి, శారీరకంగా ఇబ్బందులు వచ్చాయి. అలాగే ఆయన గుండె ఆపరేషన్కి అమెరికా వెళ్ళినప్పుడు కూడా ఈయన ఒక గ్రూప్ రాజకీయాలు చేసి కాంగ్రెస్ ప్రభుత్వం సహకారంతో రామారావు గారిని కూల్చివేయాలన్న తపంతో కృషి చేశారు. దానివల్ల కొంత సంక్షోభం వచ్చింది. ఒక నెల రోజులు ముఖ్యమంత్రి కొనసాగారు. ప్రజా సహకారంతో ప్రజాబలంతో తిరిగి రామారావు గారు ముఖ్యమంత్రిగా అయ్యారు. ఆ తర్వాత ఈ దుర్మార్గులంతా ఉండటానికి వీల్లేదని మధ్యంతర ఎన్నికలు వచ్చాయి. మధ్యంతర ఎన్నికల్లో మళ్ళా రామారావు గారి ముఖ్యమంత్రిగా రావడం మనం చూసాం. అనేక సంస్కరణలకు నాంది పలికారమ్మ. చాలామందికి తెలియదు ఏంటంటే భాష మీద పట్టు ఉండటమే కాదు, భాష కోసం జాతి కోసం కృషి చేయటం, ఆంధ్రప్రదేశ్ని సమగ్ర అవగాహనతో అభివృద్ధి చేయటం, తెలుగు గంగ లాంటి ప్రాజెక్టు, నీటిపారుదల ప్రాజెక్టులు తేవటం కానీ, అట్లాగే మాండలిక వ్యవస్థ తేవటం కానీ, కరణాల మున్సిపల్ వ్యవస్థను రద్దు చేయటం కానీ, మహిళల కోసం రిజర్వేషన్లు కల్పించడం కానీ, బలహీన వర్గాలకి పెద్దపీట వేయటం కానీ, రిజర్వేషన్లు కల్పించడం కానీ ఆయన చేశారు.
సో మీరు చెప్తున్నటువంటి ఈ పాలసీలు అప్పుడు NTR గారు తీసుకొచ్చారు. ఇప్పటి పరిస్థితుల్లో ఆ పాలసీల అవసరం ఎంత మేర ఉంటుందంటారు?
ఉన్నాయమ్మా. దానివల్లే ఇవాళ బడుగు బలహీన అప్పటికేంది మోతుబర్లు పెద్ద అగ్రవర్ణాలకు రాజకీయం కానీ మిగతా వాళ్ళకి లేని రాజకీయం, కేవలం రిజర్వేషన్ ఉంటే తప్పితే దాన్ని మార్చారు. అనేక సామాజిక వర్గాల బలహీన వర్గాలకి దళితులకు పెద్దపీట వేశారు, మహిళలను తీసుకొచ్చారు బయటికి, డ్వాక్రా ఉద్యమం తీసుకొచ్చారు, క్రాంతి పదం లాంటి పనులు తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా సమూల మార్పులు వచ్చాయి. కరణం మహర్షుల వ్యవస్థను రద్దు చేసిన వల్ల సామాజిక మార్పు వచ్చింది, చైతన్యం వచ్చింది. ప్రజల కోసం రాజకీయం అన్నారు ఆయన, ప్రజల వద్దకే పాలన అన్నారు. ప్రజల వద్దకే పాలన అని చెప్పి ప్రజల దగ్గరికి తీసుకెళ్లారు పార్టీని. నీతివంతమైన పరిపాలన ఇచ్చారు. ఎక్కడ అవినీతికి ఆమడ దూరం, భయపడేవాళ్ళు ఆయన దగ్గర ఎవరైనా సరే. అవినీతి దగ్గరికి జారాలంటే భయపడే పరిస్థితుల్లో ఆయన ప్రభుత్వాలను ఏర్పాటు చేశారు. అది కొంతమందికి నచ్చదు. భాస్కరరావు లాంటి దుర్మార్గులకు నచ్చకపోయి ఉండొచ్చు. భాస్కరరావు కారు కోతలకు వస్తాడు, ఇప్పుడు ఆయన కారు కోతలకు వస్తాడు, అది అంటాడు ఇదంటే లేని అవాకులు చోకలు మాట్లాడతాడు. అలాంటి దుర్మార్గులకు అందుకని ప్రజలు తిరస్కరించారు వాళ్ళని. రామారావు గారు ఒక నీతి నిజాయితీ కలిగిన నాయకుడు, తెలుగు వారి ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పిన మహా వ్యక్తి. తెలుగు భాషకి గౌరవం తెచ్చారు, తెలుగు జాతి గౌరవం తెచ్చాడు. మనం ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో దెబ్బతిన్నాం. ఉమ్మడి రాష్ట్రంలో దక్షిణ భారతదేశం ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు మనం అంతా మన ఆస్తులన్నీ చెన్నైకి దారపోసి తమిళనాడుకు పెట్టేసి అవన్నీ వదులుకొని వచ్చాం. మనం మరలా తెలంగాణకు వచ్చేటప్పటికి తెలంగాణ విభజన వల్ల హైదరాబాద్ అంతా నష్టపోవడంలో ఆ విధంగా కూడా ఆంధ్రప్రదేశ్ నష్టపోయింది.